చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre.
Welcome to three T V. Telangana budget ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్న విషయం మనకు తెలిసిందే. ఈ ఈ విషయంపై ఈరోజు పొలిటికల్ డిబేట్లో చర్చిద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్. సరే, మొన్న జరిగిన తెలంగాణ బడ్జెట్ ప్రసంగంలో harish rao గారు రేవంత్ గవర్నమెంట్పై విమర్శలు చేశారు. అయినా కానీ ఆ గవర్నమెంట్ పెద్దగా స్పందిస్తున్నట్టు కనిపించట్లేదు. దీనికి దీని అనుకున్న కారణాలు ఏమై ఉండొచ్చు?
ప్రధానంగా బడ్జెట్లో పెట్టినటువంటి మూడు లక్షల కోట్ల పైచిలుకు బడ్జెట్లో ఎక్కువగా ప్రభుత్వము గ్యారంటీల మీద ఎక్కువ, అంటే తాము ఇచ్చినటువంటి గ్యారంటీల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ఇప్పుడు harish rao చేసినటువంటి దాడిని ఎదుర్కోవడానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇప్పుడు ఢిల్లీ అదే చెన్నై వెళ్ళడము, చెన్నైలో ఈ డీలిమిటేషన్ విషయం మీద చర్చలో ఉండడంతో కేసీఆర్ కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి కేసీఆర్ లేడు, సభానాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి చెన్నై వెళ్ళారు. ఇప్పుడు harish rao ప్రతిపక్షం తరపున స్పందించేటటువంటి బాధ్యతను తీసుకున్నారు. దానికి సమాధానం ఇచ్చేటటువంటి బాధ్యతని భట్టి విక్రమార్క తీసుకున్నట్లుగా మనం భావించాలి. హరీష్ రావుకి శాసనసభ వ్యవహారాలు ఇవన్నీ నడిపినటువంటి అనుభవం ఉంది. పదేళ్ల పాటు ఆ మన్ ఆ ప్రభుత్వంలో చాలా కీలకంగా వ్యవహరించారు. అసలు ఆర్థిక వ్యవహారాలు ఎలా నడుస్తాయి ఇవన్నిటి మీద చాలా కమాండ్ ఉన్నటువంటి వ్యక్తి. అందువల్ల ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి, అందులో సభానాయకుడు లేనటువంటి సమయం కావడం వల్ల రేవంత్ రెడ్డి అయితే కొంత సీరియస్గా స్పందించేటటువంటి సందర్భం ఉంటుంది. కానీ మిగిలినటువంటి వాయిస్లు కాంగ్రెస్ పార్టీలో అంత బలంగా వినిపించవు. అందువల్ల ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ harish rao చాలా చాలా వ్యూహాత్మకంగా దాడి చేశారు. harish rao దాడి చేసింది ఒకటి, వీళ్ళు చెప్తున్నది ఏంటంటే మాది గ్యారంటీల ప్రభుత్వం, గ్యారంటీలకి సంక్షేమ గ్యారంటీలకి పూచీకత్తునిచ్చేలాగా మేము ఈ బడ్జెట్ను రూపొందించామనేది. అందుకని గ్యారంటీల మీద దాడి చేస్తూ మీరు ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలు ఏమిటి అనేది, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా ఒక రకంగా ఇరుకును పెడుతూ కామెంట్స్, మధ్య మధ్యలో కొంచెం ప్రసంగాన్ని రక్తి కట్టించేలాగా సెటైర్స్ వేస్తూ, తర్వాత ఈ ప్రభుత్వానికి ఒక గమ్యం లక్ష్యం లేదనే ఉద్దేశంతో కొన్ని సీరియస్ విమర్శలు చేయడము, అదే సమయంలో తమ ప్రభుత్వం అంటే అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్ అంటే సమర్పించినటువంటి వివరాలను బట్టి చూస్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పులున్నా ఐదు లక్షల కోట్లు ఎఫ్ఆర్బిఎంకి సంబంధించి మూడు లక్షల కోట్లు కార్పొరేషన్ల అప్పులని చూపిస్తున్నారు. మేము చేసింది నాలుగు లక్షల పద్నాలుగు వేల కోట్లు అని చెప్పడానికి ప్రయత్నించడం. తద్వారా harish rao చాలా సీరియస్గానే అటాక్ చేశారు ప్రభుత్వాన్ని. అయితే ఆయన మెయిన్ స్ట్రీమ్ మీడియా కేవలము నమస్తే తెలంగాణ కాకుండా ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, వీటన్నిటిలోని చాలా పెద్ద ఎత్తున హరీష్ రావుది కవరేజ్ అయింది. బీఆర్ఎస్ తరఫున ఆ బడ్జెట్ ప్రసంగం మీద. ముఖ్యంగా ఆయన చే లేవనెత్తింది ఏంటంటే అన్నింటికి కూడా టెక్నికల్గా తీసుకున్నారు ఆయన. ఏంటంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. ఏది ఆడవాళ్ళకి రుణాలు ఇస్తారన్నారు కదా. ముఖ్యంగా అందాల పోటీలు కాదు, మాకు ఆడవాళ్ళకి రుణాలు కావాలి. అందాల పోటీ చేస్తానికి వీళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు కనుక ప్రభుత్వం అందాల పోటీలు కాదు, మా ఆడవాళ్ళకి రుణాలు కావాలి అనేది. మేము మార్పు తీసుకొస్తున్నాం, ప్ర ప్రభుత్వంలో మార్పు తీసుకొస్తున్నాం అంటున్నారు కదా, మార్పు కాదు ఇది, ఏమార్చుతున్నారు మమ్మల్ని అనేది ఒకటి. ముఖ్యంగా గ్యారంటీలకు సంబంధించి చూస్తే కనుక ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తామన్నారు, అది ఏమైంది అనేది. ఆ తర్వాత నాలుగున్నర లక్షల ఇళ్ళు కడతామన్నారు, అది ఏమైంది అనేటటువంటిది ఒకటి. ఇలాంటి అనేక ఇష్యూస్ని ఆయన లేవనెత్తుతూ మహిళలకు సంబంధించి, కాలేజీ విద్యార్థులకు సంబంధించి స్కూటీలు ఇస్తామన్నారు. ఇవన్నీ ఏమీ ఇంప్లిమెంట్ చేయలేదు కదా మీరు, అందువల్ల మీది గ్యారంటీల ప్రభుత్వం అని ఎలా అంటారు అనేది ఆయన ప్రధానమైనటువంటి విమర్శ, ఆరోపణ. దాన్ని వాటికి సంబంధించి అంటే ఈయన లేవనెత్తిన దాంట్లో నిజానికి బడ్జెట్లో ఉన్నటువంటి అంశాలు, బడ్జెట్లో ఉండేటటువంటి ప్రతిపాదించినటువంటి వ్యయాలకు సంబంధించి, ఖర్చులకు సంబంధించి, స్కీములకు సంబంధించి వాటి మీద సీరియస్గా ఎక్కడెక్కడ ఏమేంటి అనొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో కొత్తగా దాంట్లో ప్రత్యేకించి ప్రస్తావించడానికి దాంట్లో ఏమీ లేవు. అంటే జీతాలు, లేదంటే ఆ స్కీములకి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ అంటే ఆరోగ్యశ్రీకి ఎక్కువ మొత్తం వెళ్తుంది, వ్యవసాయ శాఖకి, నీటిపారుదల రంగానికి కేటాయించిన దాంట్లో కూడా ఎక్కువ మొత్తం అనేది పాత బకాయిలు చెల్లించడానికి దీంట్లోకి ఉద్యోగుల జీతాలకు వెళ్తున్నాయి. అందువల్ల కొత్తగా ఆ బడ్జెట్ని సోల శోధన చేసి కనిపెట్టే విషయాలు ఏం లేవు కనుక harish rao తెలివిగానే మీ గ్యారంటీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ఏమీ లేవు అనేది ఆ డొల్లా అనేటటువంటి చూపించడానికి, తర్వాత హైకమాండ్ని దృష్టిలో పెట్టుకునే మీరు రాహుల్ గాంధీ గారు ప్రతి సందర్భంలోని మొహబ్బత్కి దుకాణం అంటూ ఉంటారు, ఇక్కడ చూస్తేనేమో నఫరత్ కా మకాన్ అంటే ఆ ప్రేమని, ప్రేమ మందిరాన్ని నిర్మించుకుందాం, ప్రేమ ప్రేమకి సంబంధించి అంటారు. ఈయన ఇక్కడ మాత్రం నఫరత్ కా మకాన్ అంటే విద్వేషపు ఇల్లుని నిర్మిస్తున్నట్టుగా ఉంది ఇక్కడ. ప్రతిపక్షాల మీద కావచ్చు, జర్నలిస్టుల మీద కావచ్చు, వీళ్ళందరి మీద కూడా మీరు దాడులు చేయడం, కక్షపూరితంగా వ్యవహరించడమే తప్ప ఈ మొహబ్బత్కి దుకాణం ఎక్కడుంది అనేటటువంటి దాన్ని ఎత్తి చూపడం కావచ్చు. ఓవరాల్గా చూస్తే కనుక ప్రతిపక్షంగా సమర్థమైనటువంటి వాదన వినిపించటము, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా మళ్ళీ ప్రజల ముందు పెట్టడం. ఈ బడ్జెట్ ప్రసంగాన్ని ఆయన చాలా తెలివిగా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద హామీలు ఇచ్చింది, వాటిని ఏటిని కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు అనే విషయాన్ని మళ్ళీ ప్రజల్లో చర్చకు పెట్టడానికి గాను ఈ బడ్జెట్ ప్రసంగాన్ని ఆయన చాలా తెలివిగా వాడుకున్నారని harish rao మనం చెప్పాలి.
మరి ఈ తెలంగాణ బడ్జెట్ సామాన్య ప్రజలకి ఎలా ఉపయోగపడనుంది? ఈ స్కీమ్స్ అన్నింటినీ వీళ్ళు ఇంప్లిమెంట్ చేయగలుగుతారా లేదా?
అంటే ఇప్పుడు బడ్జెట్లో ప్రవేశపెట్టిన దాంట్లో వన్ థర్డ్ అంటే లక్ష నాలుగు వేల కోట్ల రూపాయల మేరకు సంక్షేమ పథకాలకే కేటాయించారు. సంక్షేమ పథకాలు అంటే పెన్షన్ల దగ్గర నుంచి తర్వాత గృహజ్యోతి మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణము ఇవన్నీ ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం మహిళలు అంటే ముఖ్యంగా మహాలక్ష్మి పథకం అనేటటువంటిది వీళ్ళకి మహిళలకు సంబంధించి చాలా ప్రెస్టీజియస్ పథకంగా ఉన్నాయి. అది సక్సెస్ కూడా అయింది. ఎందుకంటే ఉచిత రవాణా అనేది దానికే దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఉచిత రవాణా సదుపాయం అందిస్తున్నారు. దాని మీద ప్రతిపక్షం కూడా విమర్శించడం లేదు. అందువల్ల ఆ తర్వాత ఆక్యుపెన్సీ రేట్ కూడా బాగా పెరిగింది. ఇది ఇదివరకు అయితే అరవై నాలుగు అరవై ఐదు శాతం ఆర్టీసీ బస్సుల్లో ఉంటే ఇప్పుడు ఎనభై ఐదు తొంభై శాతానికి చేరిపోయింది. అంటే మహిళలు ఎక్కువ మంది ప్రయాణం చేస్తున్నారు రకరకాల రూపాల్లో, వాళ్ళకి ఆర్థిక అవసరాల దృష్ట్యా కావచ్చు, లేదా పొదుపు వస్తుంది ఇంతవరకు. అందువల్ల ఆర్టీసీ కూడా లాభాల బాట పట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నిధులు చెల్లిస్తుంది, కానీ ఆర్టీసీకి ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుంది కనుక ఆర్టీసీకి లాభం వస్తుంది, మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారు, ఆ మేరకు వాళ్ళు లబ్ధి పొందుతారు. తర్వాత గృహజ్యోతికి సంబంధించి యూనిట్లు అంటే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా మహిళలకు కేటాలని, గ్యాస్ సిలిండర్కి సంబంధించి గ్యాస్ సిలిండర్ మొత్తం అయితే ఏడు వందల కోట్లే, కానీ గృహజ్యోతికి రెండు వేల ఐదు వందల కోట్ల వరకు కేటాయిస్తున్నారు. అందుకే ఓవరాల్గా చూస్తే కనుక ఆడవాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. ఆ మేరకు కుటుంబంలో మహిళలను సంతృప్తిపరచడం అనే లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఆ స్కీమ్లోని ఈ స్కీముల్లోనే దాదాపు యాభై లక్షల మంది వరకు కవర్ అవుతారు అనేటటువంటి అంచనా ఉంది. ఇంకా వ్యవసాయదారులకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతులకు సంబంధించి వస్తుంది. తర్వాత ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్లు, ఇవన్నీ కలిపి సంక్షేమం అంటే దాదాపు హైదరాబాదు నగర పరిధిలో ఉండేటటువంటి ప్రజలు తప్ప, అంటే ఈ మిడిల్ క్లాస్ ప్రజలు ఎక్కువగా ఉంటారు కనుక వీళ్ళకి ఎక్కువగా స్కీముల ప్రభావం అనేటటువంటిది ఉండదు. కానీ గ్రామీణ ప్రాంతాలను అందరినీ కూడా అడ్రస్ చేసే విధంగా ఈ పథకాలు ఉన్నాయి కనుక ప్రతి ఇంటికి ఏదో రకంగా, అంటే అది ఉచిత విద్యుత్తా, లేదంటే వృద్ధాప్య పింఛనా, లేదంటే మహిళలకు సంబంధించినటువంటి గ్యాస్ సబ్సిడీయా, ఏదో ఒక పథకంలో లబ్ధి పొందేలాగా చాలా స్ట్రాటజిక్గా సంక్షేమం అనే దాన్ని వీళ్ళు రూపొందించుకున్నారు. అయితే ఇస్తామని మొత్తం కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు మహిళలకి ఇస్తాం ప్రతి ఇంటికి అన్నారు ఆ మహిళలకి, అది సాధ్యమయ్యేటటువంటి స్కీమ్ కాదు. అంటే కొన్ని అంటే అర్బనైజ్డ్ పాకెట్గా ఇప్పుడు నిజానికి ఢిల్లీ లాంటి ప్రాంతాలు ఉన్నాయి, చిన్న ప్రాంతాలు కనుక అక్కడ వచ్చే వనరులు ఎక్కువగా ఉంటాయి, ఇవ్వాల్సింది మహిళలు తక్కువగా ఉంటారు కనుక పర్వాలేదు. కానీ ఇది వ్యాస్ట్గా ఉండేటటువంటి గ్రామీణ ప్రాంతాలకి వీటన్నిటికీ కూడా ఈ స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయడం అంటే ఓట్ల కోసం ముందుగా చెప్పారు, కానీ అయినా కూడా ఏదో స్కీమ్లు అంటే ఉచిత విద్యుత్, గ్యాస్ సిలిండర్ ఇదో ఈ రూపంలో ఉన్న ఆడవాళ్ళని సంతృప్తిపరచాలని చూస్తున్నారు. అందువల్ల స్కీముల వల్ల చేరదు అని లబ్ధిదారులు మ్యాక్సిమమ్ ఇప్పుడు ఈ స్కీముల రూపంలో అన్ని స్కీముల రూపంలో చూస్తే కనుక ఒక సెవెంటీ పర్సెంటేజ్ మహిళలకు సంబంధించి వాళ్ళకి ఏదో రూపంలో లబ్ధి చేకూరేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ మేరకు బడ్జెట్ ప్రయోజనం అంటే ప్రగతి, ప్రోగ్రెస్ ఉంటుందా డెవలప్మెంటా అంటే మనం చెప్పలేం, కానీ ఆ సంక్షేమానికి సంబంధించి మాత్రం ఎంతో కొంత మొత్తం ప్రజలకు చేరుతుందని మనం చెప్పాలి.
ఇంకోటి సార్, ఈ బడ్జెట్ని ఉద్దేశించి ఒక ఆవిడ, రిటైర్డ్ మహిళ ఒక ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేసింది. దీంట్లో అసలు ఉచితాలు ఎవరు అడిగారు, ఫ్రీ బస్ ఎవరికి కావాలి, ఇప్పుడు మాకు పెన్షన్లు ఇప్పుడు దాకా రాలేదు, ఇంకోటి పబ్లిక్ కట్టే ట్యాక్సుల్ని వాడుకొని మీ కార్యకర్తలకి జేబులు నింపుతున్నారు అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేసింది ఆవిడ. సో ఆమె చెప్పిన వాటిలో ఇంకోటి ఏంటంటే, ఈ డబ్బులతో మీరు ఏదైనా ఫ్యాక్టరీలు కట్టో లేకపోతే ఉద్యోగాలు కల్పించో ఇది చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అంది ఆమె.
అంటే ఇది ఇది ఏంటంటే నిజానికి ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ ఉద్యోగ వర్గాలు కానీ అసంతృప్తితో ఉండటం సహజం. ఎందుకంటే అసలు ప్రభుత్వ పాలసీ విధానమే మారిపోయింది. ఎందుకంటే ఓట్లు వేయడానికి గాను గతంలో అయితే మేము అది చేస్తాం, మీకు మంచి చేస్తాము, మీ కాలనీకి రోడ్లు వేస్తాము, మంచినీళ్ళు ఇస్తాము, ఈ రకాలైనటువంటివి ఉండి లేదా ఉపాధి కల్పిస్తామని చెప్పేవారు. కానీ ఇప్పుడు అసలు మోడ్ ఆఫ్ ఎలక్షన్ మేనిఫెస్టో మారిపోయింది. మీకు ఇది ఇస్తాం, ఉచితంగా ఏది ఇస్తాం అనే దాని లక్ష్యంగానే ఆ మేరకు హామీల మేరకే వెళ్తున్నారు. అందువల్ల రేవంత్ రెడ్డి ఒప్పుకుంటున్నారు ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి ఆమె సాధారణంగా ఉద్యోగ వర్గాలకు చెందిన వ్యక్తి అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి రేవంత్ రెడ్డి చెప్తున్నారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి అంటే రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి చెల్లించాల్సిన మొత్తాలు గ్రాట్యుటీ రూపంలో ఇతరత్ర రూపంలోనే పెండింగ్ ఉన్నాయి ఎనిమిది వేల కోట్లు. అవి ఎప్పుడు ఇస్తారో కూడా తెలీదు. అది పెన్షన్లు కూడా సకాలంలో ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే వీళ్ళ బడ్జెట్లో మొత్తంలో కూడా ఇప్పుడు మూడు లక్షల బడ్జెట్ కోట్ల బడ్జెట్లో లక్ష కోట్లు ఉద్యోగులకు సంబంధించి జీతాలు రెగ్యులర్గా ఇవ్వక తప్ప జీతాలు ప్లస్ పాత బకాయిలకు సంబంధించి లక్ష కోట్లు పోతే లక్ష కోట్ల రూపాయలు వీళ్ళ ఇది స్కీములకి సరిపోతున్నాయి. అందువల్ల
ఆమె అనేది ఏంటంటే, మాకు కేటాయించిన బడ్జెట్ మాకే ఇవ్వకుండా మీరు ఉచితాలకు ఎట్లా ఇస్తారు
అంటే ఇంకా అది అది ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఎందుకంటే నిజానికి అందరికీ కూడా ఆదర్శప్రాయమైన రాజ్యం ఏంటంటే నిజానికి గతంలో అంటే ముప్పై నలభై ఏళ్ల క్రితం చూస్తే కనుక ఒక పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ అలాగే ఉండి పదివేల కోట్లలో ఏం చేసేవారంటే ఏడు వేల కోట్ల రూపాయలని ఈ సంక్షేమ పథకాలు, రెండు రూపాయల కిలో బియ్యం పథకాలు ఇలాంటి దాంట్లోకి వాడుకుంటూ జీతాలు, ఉద్యోగుల జీతాలు అన్నీ వాడుకుని ఒక మూడు వేల కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి వాడేవారు. డెవలప్మెంట్ అంటే ఏంటి? రోడ్లు వేయడం, ప్రాజెక్టులు కట్టడం, సాగునీటి ప్రాజెక్టులు కట్టడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, లేదంటే పరిశ్రమలు పెట్టడం, ఇలాంటి దాంట్లకి వన్ థర్డ్ వాడేవారు. వన్ థర్డ్ అంటే మూడో వంతు అభివృద్ధి వ్యయం అనమాట. అంటే పెట్టుబడి వ్యయం, ప్రణాళిక వ్యయం, ప్రణాళికేతర వ్యయం అని చూపించేవారు. ప్రణాళిక వ్యయం ఏంటంటే డెవలప్మెంట్కి వాడేది, ప్రోగ్రెస్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు. అది ఆ ప్రణాళికేతర వ్యయం అంటే ఉద్యోగుల జీతాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ రెగ్యులర్గా ఉండేటువంటిది ప్రణాళికేతర వ్యయంగా చూపించేవారు. అది వన్ థర్డ్ ఉండేది. ఇప్పుడు ఏం చేశారు, అసలు వన్ థర్డ్ కాదు వన్ టెన్త్ అంటే ముప్పై ఆరు వేల కోట్లు పద్దె పెట్టారు. ఆ ముప్పై ఆరు వేల కోట్లు కూడా దేనికి కోతేస్తారు బడ్జెట్ సమకూరకపోతే అంటే ఈ అభివృద్ధి వ్యయానికి కోతేస్తారు. అంటే వన్ టెన్త్కి వచ్చేసింది, వన్ థర్డ్ ఉండేటటువంటి అభివృద్ధి వ్యయం వన్ టెన్త్కి వచ్చింది. ముప్పై వేల కోట్లు పెట్టారు, ముప్పై ఆరు వేల కోట్లు పెట్టారు, కానీ అది కూడా ఇంప్లిమెంట్ చేయలేరు. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే అధికారం తెచ్చుకోవడం కోసం ఏ పార్టీ అయినా సరే మొత్తం నిధులన్నీ కూడా సంక్షేమ పథకాల రూపంలో చూపిస్తున్నారు. ఆవిడ ఆవేదన కూడా ఒక ఎడ్యుకేటెడ్ వర్గానికి చెందినటువంటి ఆవిడ ఆవేదన, ఆవిడ ఉద్యోగ వర్గానికి చెంది ఉండొచ్చు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ రిటైర్డ్ అయిన తర్వాత ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసి రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ని ప్రభుత్వం ఇవ్వట్లేదు. కానీ వీళ్ళు అధికారంలోకి రావడానికి గాను ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయినా, ఈ తెలంగాణలో అయినా, వేరే చోటైనా ఎక్కడైనా సరే వీళ్ళు సంక్షేమ పథకాలు అనేటటువంటి పేరుతో అవసరమా అవసరం లేదా, ఉచితమా అనుచితమా అనే దాంతో సంబంధం లేకుండా ఓట్ల కోసము డబ్బులన్నీ కూడా పన్నుల రూపంలో కట్టే డబ్బులన్నీ కూడా వెచ్చిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మాకు రావాల్సిన బకాయిలు ఇవ్వట్లేదు, మాకు పరిశ్రమలు పెట్టి మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, మా ఏరియాకు సంబంధించి ప్రాజెక్టులు కంప్లీట్ చేయట్లేదు, రోడ్లు వేయట్లేదు.
ఆ!
ఇవేమీ మానేసేసి ప్రభుత్వం అనేది కేవలం సంక్షేమ పథకాలు ఇవ్వడానికే ప్రజలకి అన్నట్టుగా ఉంది. దీనివల్ల ఏం సాధిస్తారు అనేది ఆ రకమైన వాదన ఒక టెన్ పర్సెంటేజ్ పీపుల్లో ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళు నిజానికి వాళ్ళు ఈ ప్రభుత్వాలు మార్చేసే స్థాయిలో వాళ్ళకి అంత బలం, ఓటింగ్ మెజారిటీ లేకపోవడం వల్ల ఒక పది శాతం ప్రజల్లో మాత్రం ఈ క్వశ్చన్ ఉంది. ఎందుకంటే రేపేంటి, రేపు మా పిల్లలకి ఉపాధి కావాలంటే పరిశ్రమలు రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే కొత్తగా రోడ్లు వసతులు ఏర్పాటు అయితే కనుక ఏ కొత్త పరిశ్రమలు బయట నుంచి అన్న వస్తాయి, బ్రతుకుతారు.
హ్మ్.
కానీ అదంతా మానేసి వీళ్ళు రోజువారీ నెలవారీ సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని దెబ్బతీస్తున్నారు, రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెడుతున్నారు అనే వాదన విద్యాధిక వర్గాల్లోని, మిడిల్ అబోవ్ మిడిల్ క్లాస్ వర్గాల్లోని ఎక్కువగా ఉంది.
హ్మ్.
వాళ్ళు టెన్ పర్సెంటేజ్ వరకు ఉంటారు. కానీ వాళ్ళు ఓటింగ్ వల్ల ప్రభుత్వాలు దించేయడం గట్రా జరగట్లేదు కనుక వీళ్ళు ఎప్పుడు కూడా ఈ middle below middle class middle క్లాస్ని టార్గెట్ చేసుకుంటూ సంక్షేమ పథకాల పేరు మీద వస్తున్నారు.
హ్మ్.
దీంట్లో ఏం పెద్దగా ఏమి ఏ ప్రభుత్వం వచ్చినా మార్పు వచ్చేటటువంటి అవకాశం లేదు. ఆవిడ వేదన అరణ్య రోదనగానే మిగిలిపోయే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఇట్లనే ఎమ్మెల్యేలు ఆహ్, ఎమ్మెల్సీలను ఉద్దేశించి కూడా అంది. వీళ్ళకి పది పది కార్లు అవసరమా? వీళ్ళకైనా ఖర్చుంటే వాళ్ళ జేబులోంచి ఖర్చు చేయొచ్చు కదా! మన నిధులను ఎందుకు వాడుతున్నారు?
అంటే వాళ్ళకి వాళ్ళకి నిజానికి ఎమ్మెల్యేలకి గట్రా ప్రభుత్వ కార్లే మంత్రుల స్థాయిలో ఇస్తారు.
అన్నట్టుగా కూడా అనేసి.
కానీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఏంటంటే ప్రభుత్వం అప్పులు ఇచ్చి అప్పుల ద్వారా ద్వారా కొనుక్కోవచ్చు. వాళ్ళకి ఇచ్చేది ఏంటంటే సెక్యూరిటీ మాత్రము ప్రభుత్వం భరిస్తుంది గన్మ్యాన్లని గట్టని.
హ్మ్. హ్మ్.
వాహనాలకు సంబంధించి ఎమ్మెల్యేలకి ప్రభుత్వం ఏమి కల్పించదు, అప్పులు ఇప్పిస్తుంది. అప్పులు మళ్ళీ వాయిదాల్లో అది వాళ్ళకి ఎలాగా రెండు లక్షలు రెండున్నర లక్షలు అలా ఉంటాయి కనుక దాంట్ నుంచి కట్ చేసుకుంటారు తప్ప నెలవారీ కొంత మెయింటెనెన్స్కి ఎమ్మెల్యేలకి డబ్బులు ఇస్తారు, అది కూడా భారీగానే ఉంటుంది. అంతే తప్ప వాహనాలు ఎమ్మెల్యేలకి ఇవ్వరు, మంత్రులకు మాత్రం ఉంటాయి.
హ్మ్.
అది.
Thank you.